శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. kanchi paramacharya lelalu. సాక్షాత్తు భగవంతుడే. పూజ్యశ్రీ కంచి కామకోటి పీఠాధిపతులు జగద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామిని మొట్టమొదటిసారి సందర్శించే భాగ్యం నాకు 1962వ సంవత్సరంలో తమిళనాడులోని ఎలయత్తాంగుడిలో లభించింది. భవిష్యత్తులో నీవు ఉన్నత స్థితికి రాగలవు అని శ్రీవారు నన్నప్పుడు ఆశీర్వదించారు. అది మొదలుకొని నేటి వరకు స్వామివారే నన్ను కంటికి రెప్పవలే కాపాడుతున్నారు. అంతేకాదు, నా ఆధ్యాత్మిక జీవితానికి గట్టి పునాది వేశారు. భక్తులను అనుగ్రహించడంలో శ్రీవారి ప్రభావమెట్టిదో సూచించే నా అనుభవాలు కొన్నింటిని ఈ సందర్భంలో పేర్కొంటాను. 1968లో స్వామివారు హైదరాబాద్ మకాంలో ఉన్నప్పుడు స్కందగిరి పద్మరావు నగరులో కంచి కామకోటి పీఠం పక్షాన శంకరమఠం ఒకదానిని నిర్మించడానికి సంకల్పించారు. హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాల్లో మహాభవనాలు నిర్మించే పేరుగల కాంట్రాక్టరు ఎందరో ఉన్నారు. అయినా స్వామివారు నన్ను పిలిచి ఒక నెల రోజులలో మఠం నిర్మాణం పూర్తి కావాలని, వెంటనే ప్రతిష్ఠ జరగాలని ఆదేశించారు. ఆ మరుదినమే శ్రీవారి కరకమలములతో మందిరానికి శంకుస్థాపన జరిగింది. నెల రోజులు కాదు, సరిగ్గా 21 రోజులలోనే ఆ స్థలంలో సుందరమైన మందిరం రూపుదాల్చింది. అంత స్వల్ప వ్యవధిలో అంత నేత్రపర్వంగా ఆ మందిరం పూర్తి కావడం ఆశ్చర్యకరం. స్వామివారే అందరి చేత అన్ని పనులు తామే చేయించారు అనడంలో అతిశయోక్తి ఏమాత్రం లేదు. అనంతరం కొద్ది రోజులకే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ధర్మకర్తలు తాము సంకల్పించిన దేవాలయం నేలమట్టానికి కట్టుబడి చేసి తరువాత దానిని పూర్తి చేయలేక ఆపివేశారు. గత్యంతరం లేక ధర్మకర్తలు శ్రీ కంచి కామకోటి స్వామికి తమ పరిస్థితిని నివేదించుకుని తమ పని సానుకూలమయ్యే ఉపాయం అర్థించారు. వెంటనే శ్రీవారు నన్ను పిలిపించి 15 రోజులలో తాము హైదరాబాదు నుండి బయలుదేరుతున్నామని, అంతకు లోపల ఆలయ నిర్మాణం పూర్తి కావాలని ఆజ్ఞాపించారు. స్వామి ఆదేశం అనుసరించి 14వ రోజున గర్భగుడితో సహా ఆలయం పూర్తి కావడం, విగ్రహ ప్రతిష్ఠ జరగటం తటస్థించింది. శ్రీవారి సంకల్ప సిద్ధికి మరొక నిదర్శనం. 1981వ సంవత్సరంలో స్వామివారి ఆశీర్వాదంతో నల్లగొండ జిల్లాలో కాకతీయ సిమెంట్ ఫ్యాక్టరీ నిర్మాణం ప్రారంభించాను. 1983 ఫిబ్రవరిలో ఆ పని పూర్తయింది. బెంగుళూరు ప్రభుత్వ సంస్థ కంపెనీ NJF వారు వారి వద్ద 600 హార్స్ పవర్ మోటార్లు అమ్మకానికి సిద్ధంగా ఉన్నవి. 12 లక్షలు ఇచ్చి డెలివరీ తీసుకోవలసిందిగా ఆ కంపెనీ వారు నాకు తెలియజేశారు. కానీ నా వద్ద అంత మొత్తం లేదు. ఫ్యాక్టరీ తలపెట్టిన తరువాత నెల రోజులలో మొత్తమంతా చెల్లించగలను, మోటార్లు సరఫరా చేయవలసినది అని కోరుతూ వారికి లేఖ రాశాను. అందుకు వారు సమ్మతించలేదు. ఏమీ చేయడానికి నాకు పాలు పోలేదు. మార్చి 1వ తారీఖున ఫ్యాక్టరీ ప్రారంభోత్సవానికి కూడా ముహూర్తం నిర్ణయించాము. ఇలాంటి క్లిష్ట పరిస్థితులలో శ్రీవారే నన్ను కాపాడాలి అంటూ స్వామివారిని గట్టిగా ప్రార్థించాను. 2 రోజులు గడిచినవో లేదో బెంగుళూరు ప్రభుత్వ సంస్థ వారు తమ మనస్సు మార్చుకుని బాడుగకు లారీలు మాట్లాడి బాడుగ తామే చెల్లించి మేము ముందుగా 12 లక్షల పైకం చెల్లించవలసిన షరతు రద్దు చేసి మోటార్లు రెండూ మా ఫ్యాక్టరీలో డెలివరీ చేశారు. అటు తరువాత 3 నెలలకు తమ బాకీ మొత్తం మా వద్ద వసూలు చేసుకున్నారు. అత్యద్భుతమైన ఈ ఒక్క సంఘటన చాలు తమను ఆశ్రయించిన భక్తులను శ్రీవారు తోడు నీడయి ఎట్లా రక్షిస్తారో తెలుసుకోవడానికి. స్వామివారు భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసిన సర్వజ్ఞులని, సర్వశక్తివంతులని నా దృఢ విశ్వాసం. స్వామివారి దయ అపారం. 1968లో హైదరాబాద్ అశోకనగర్లో శ్రీ సత్యనారాయణ స్వామి దేవాలయ నిర్మాణానికి నేను పూనుకున్నాను. శ్రీవారి చేతనే ఆలయ శంకుస్థాపన జరిగింది. కానీ అశోకనగర్ కాలనీ వాస్తవ్యులు కొందరు ఆ మరునాడు స్వామివారిని సందర్శించి ఆ స్థలంలో దేవాలయ నిర్మాణం జరిగితే గుడి గంటల మోత వల్ల చుట్టుపక్కల ప్రజలకు నిద్రాభంగం కలుగుతుందని, ఆలయం చుట్టూ భిక్షుకులు చేరుతారని, కాబట్టి ఆలయ నిర్మాణం ఆపివేయవలసిందిగా సలహా చెప్పవలసిందని, అట్లా జరగని పక్షాన తాము కోర్టుకు వెళ్ళగలమని కడు నిష్ఠూరంగా స్వామివారిని బెదిరించారు. స్వామివారు వారి ధోరణి చూచి నవ్వి మౌనంగా ఊరుకున్నారు. వారికేమీ బదులు చెప్పలేదు. ఆ తరువాత అనుకున్న ప్రకారం అదే స్థలంలో సర్వాంగ సుందరంగా ఆలయం పూర్తి అయ్యింది. అది మొదలుకొని నిత్య ప్రవచనము, సత్యనారాయణ స్వామి వ్రతము నిరంతరాయంగా జరుగుతున్నవి. తెంపు లేకుండా అనుదినం ఆలయం భక్తులను ఆకర్షిస్తున్నది. విశేషమేంటంటే ఆలయ నిర్మాణానికి అడ్డుపడి శ్రీవారి పట్ల నిష్ఠూరంగా మాట్లాడిన అశోకనగర వాస్తవ్యులు ముగ్గురు తమ కర్మఫలం అనుభవింపక తప్పలేదు. శ్రీ కామకోటి మహాస్వామి వారు సాక్షాత్తు భగవంతుడేనని త్రికరణ శుద్ధిగా నేను విశ్వసిస్తున్నాను. ఇంతకు మించి నేను చెప్పవలసినదేమున్నది?
కాకతీయ సిమెంట్ ఫ్యాక్టరీ అధినేత శ్రీ పల్లెంపాటి వెంకటేశ్వర్లు గారు. హరహర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. శివభక్తి మోటివేషనల్ స్పీచ్. వీక్షకులందరూ ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.